నమస్తే, welcome to R K news. Babasaheb Ambedkar నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకొని వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణ కేంద్రంలోని చౌరస్తాలో వివిధ పార్టీల నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా Kothakota municipal B J P floor leader Kommu Bharat Bhushan మాట్లాడుతూ అంబేద్కర్ ఇరవైవ శతాబ్దంలో జీవించిన ఒక యుగ పురుషుడని, దేశవ్యాప్తంగా అతని జయంతిని జరుపుకోవడం ప్రతి ఒక్కరికి గర్వకారణమని అన్నారు. గత పాలకులు అంబేద్కర్ రాజ్యాంగానికి ప్రాణ ప్రతిష్ఠ చేసిన నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ తేదీన విస్మరించడమే కాకుండా నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా సెక్యులరిజం, సోషలిజం అనే పదాలు చేర్చి అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పొడిచారని ఆయన ఎద్దేవా చేశారు.
ఆశయం నెరవేరుతుందని చెప్పేసి సందర్భం తెలియజేస్తున్నాను. ఆర్థికంగా అభివృద్ధి పొందడం కొరకు మనం ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి ఎదగడం కొరకు ఏ విధంగా పనిచేయాలనే ఆలోచనతోటి మన పిల్లలను కానీ మనం చదివించడం కొరకు కష్టపడి పనిచేస్తూ ఆర్థికంగా అభివృద్ధి పొందడం కొరకు ఈ రోజు చేస్తున్న పనిని మనం కూలి పని చేయొచ్చు, లేకపోతే వ్యాపారం చేయొచ్చు, ఉద్యోగాలు చేయొచ్చు, పారిశ్రామిక రంగాల్లో ఉండొచ్చు. కానీ మనందరం కూడా ఆర్థికంగా అభివృద్ధి పొందాలంటే పారిశ్రామిక రంగం వైపు మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఆ విధంగా ఆర్థికంగా అభివృద్ధి పొంది ఆయన ఘన నివాళి అర్పించాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా దళితులైన మనము వెనుకబడిన వర్గాల అభివృద్ధి పొందాలని చెప్పేసి సందర్భం తెలియజేస్తున్నాను.
భీమ్రావ్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను సాధిద్దాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. నూట ముప్పై మూడవ బాబు జగ్జీవన్ బాబు అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి, దళిత సోదరులకు, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదర సోదరీమణులకు అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రతి యుగానికి ఒక యుగ పురుషుడు జన్మిస్తాడు అనేటువంటిది ఒక విశ్వాసం ఈ భారత సమాజంలో ఉంది.
అదేవిధంగా ఇరవయవ శతాబ్దంలో జన్మించినటువంటి మహాయుగ పురుషుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని చెప్తే అందులో అతిశయోక్తి లేదు. అలాంటి మహనీయుని యొక్క నూట ముప్పై మూడవ జయంతిని భారతదేశంలోని ప్రజానీకమంతా చాలా పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్నారు. ఇది నిజంగా గర్వించదగ్గ విషయం. కానీ అక్కడక్కడ అంబేద్కర్ ఆశయాలకు తూట్లు పడుతున్నటువంటి ఒక వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. అంబేద్కరు ఎప్పటికీ ఎవరికి సహజంగా అర్థం కాడు. అంబేద్కర్ కోణంలోనే అంబేద్కర్ను ఆలోచన చేస్తే అంబేద్కర్ అర్థమవుతాడు. అంబేద్కరు భారతీయ చింతా విధాన చింతనా విధానంతోనే అంబేద్కర్ మహానుభావుడు అర్థమవుతాడు. కానీ ఈరోజు అంబేద్కర్ గారి జీవితంలో జరిగినటువంటి కొన్ని విషయాలను, కొన్ని ఘటనలను, సంఘటనలను తీసుకొని అదే కోణంలో డాక్టర్ బిఆర్ గారి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం ఇదే సరి అయినటువంటి విధానం అని ఒక వర్గం వారు చెప్పుకోవడం నిజంగా శోచనీయమైనటువంటి విషయం. భారత రాజ్యాంగం రాసినప్పుడు అంబేద్కర్ గారు ఆ యొక్క రాజ్యాంగానికి ప్రాణ ప్రతిష్ఠ చేసినటువంటి దినము నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. ఈ దేశంలో అధిక సంవత్సరాలు దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీలు ఏదైతే ప్రాణ ప్రతిష్ఠ జరిగినటువంటి దినాన్ని విస్మరించడం నిజంగా శోచనీయము. అంతేకాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే నిజమైనటువంటి రాజ్యాంగంలో తను రాసిండో ఆయన రాసినటువంటి రాజ్యాంగానికి తూట్లు పడుతూ నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఏదైతే అంశాలను జోడించిండ్రో, సోషలిస్టు, సెక్యులరిస్టు అనేటువంటి పదాలు జోడించిండ్రో, నిజంగా ఎప్పుడైతే ఆ యొక్క సోషలిస్టు, సెక్యులరిస్టు అనేటువంటి పదాలు రాజ్యాంగంలో జొప్పించబడ్డాయో అప్పటి నుండి కూడా అంబేద్కర్కు తూట్లు పడుతూనే ఉన్నాయి. ఇది శోచనీయమైనటువంటి విషయం. దీనికి చరమగీతం పట్ట పాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగం అనేది మార్చబడితే మార్చబడింది అని అనుకున్నాం అనుకో, మన ప్రాణాలకే ముప్పు అనేటువంటి విధంగా పెద్దలు మాట్లాడుతున్నప్పటికీ పని కట్టుకొని ఇంకో అంశం మీద భారతీయ జనతా పార్టీ పైన అపనిందలు మోర్చేటువంటి అంశాలు ఈరోజు లేవు. కాబట్టి అది ఒక్క అంశాన్నే ప్రధాన అంశంగా తీసుకొని ఈరోజు రేపు రానున్నటువంటి ఎన్నికల రణరంగంలో పోతున్నారు. కాబట్టి సోదరులారా, మిత్రులారా, గమనించండి. ఏది నిజంగా అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ విధానాలను పాటిస్తుందో ఆయా పార్టీలకు అవకాశం ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నాను. ఇప్పటికీ కమ్యూనిస్టుల యొక్క పార్టీ కార్యాలయాల్లో అంబేద్కర్ యొక్క చిత్రపటం ఉండదు. కానీ వాళ్ళు పెద్ద పెద్ద ప్రసంగాలు అంబేద్కర్ జయంతికి, వర్ధంతులకు పెద్ద పెద్ద ప్రసంగాలు ఇస్తుంటారు. అరే బాబు, మీరు ఫస్ట్ మీ కార్యాలయంలో అంబేద్కర్ యొక్క చిత్రపటాలను పెట్టండి. మావో, లెనినిస్టు, మావో, లెనిన్, కామ్రేడ్ సిద్ధార్థ్ ఘోష్ అలాంటి వ్యక్తుల యొక్క పేర్లు పేర్లు కూడా నోర్లతోని పలకరానటువంటి యొక్క పేర్లకు సంబంధించినటువంటి వ్యక్తుల ఫోటోలను కమ్యూనిస్టుల కార్యాలయాల్లో పెడతారు. అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని పెట్టినటువంటి వ్యక్తులు కూడా ఈరోజు బీజేపీని, అంబేద్కర్ను, అంబేద్కర్ ఐడియాలజీని విమర్శించేటువంటి స్థాయికి వస్తున్నారు. ఇది తప్పు అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, ఏది ఏమైనప్పటికీ దళిత సోదరులు, దళిత మిత్రులు అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని భారతీయ చింతనతోనే ఆలోచన చేయాల్సిందిగా నేను ఈ సందర్భంగా నేను అప్పీల్ చేస్తూ, కోరుతూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు, అదేవిధంగా పత్రికా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.